టూ టైప్స్ ఉండొచ్చు రా. జనరల్ మోటివేషన్ ఒకటి, how to aim, how to never be afraid in life. సరేనా? బెస్ట్ ఆఫ్ లక్ రా. అందరికీ do well. Very happy. ఏం చదువుతున్నారా? నాకు భయం రా ఇవన్నీ అంటే తెలీదా? అన్న రాసిన కోచింగ్ బుక్కే
Students, teacher and principal garu, you might have confused that I have done this. So
చూసుకోండి ఎలా చేయాలనేది. రైట్ రా, బెస్ట్ ఆఫ్ లక్ రా. అయ్యా సగం సగం అయ్యా, ముందు అడుగు వేసి. ఇంటికన్నా బాగుంది, ఇంటికన్నా బాగుంది. నీకేంట్రా ఆలోచన? ఏమవుదాం అనుకుంటున్నావు? ఏమవుదాం అనుకుంటున్నావు? మళ్ళీ 3 సంవత్సరాలు తర్వాత ఇంకో 3 న్యాచురల్ డెలివరీలు బాగా తగ్గుతున్నాయి. అంటే సిజేరియన్ IT వెళ్ళిన తర్వాత 20,000 per month, per year, per year, per year.
Rice curd.
ఎక్కడికి వెళ్తావు? ఎక్కడ గవర్నమెంట్
పెట్టాము మళ్ళీ కొంచెం
మనైతే విభజన చేసింది, బట్ దాంట్లో మళ్ళీ సబ్ డివిజన్ ఉంటాయి. తెలంగాణలో 50%
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వచ్చారు, అన్ని ఎస్టిమేషన్స్ వేసుకున్నారు సార్. అన్నీ వచ్చి కొలతలు వేసుకుని ఎస్టిమేషన్స్ వేసుకున్నారు. ఎస్టిమేషన్స్ వేసారా లేదా కొలతలు అయితే వేసారు. అంటే అప్పుడు
మార్నింగ్ టు ఈవినింగ్ మీ డే ఏముంది చెప్పండి. మనసులో స్పష్టంగా పెట్టుకుంటే కొన్నిసార్లు మనసు ఓడిపోతాం కదరా, సహజం కదా అందరికీ. నాకు అవుతుంది, అన్నకు అవుతుంది. మీరు సక్సెస్ అయిన తర్వాత వాళ్ళని ఆదుకోవాలి. చేస్తారా? కావాలి. శ్రమ చేసే అలవాటు మీ అందరికి ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారా. కానీ శ్రమ చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నారు అనేది మర్చిపోకండి. ఈ సమాజానికి ఇది చేస్తానని రోజు రోజు మనసులో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నువ్వు పరిగెత్తేటప్పుడు కింద పడితే ఏం చేయాలి?
మళ్ళీ అలా చేసిన వాడికి ఇంకేమన్నా ఆపగలగదా? Can anyone stop you చెప్పండి? మీ చుట్టూరు కొన్ని మంది వచ్చి, ఏ నువ్వు అమ్మాయి నీతో అవ్వదు, ఏ నువ్వు సేఫ్ ఉద్యోగం తీసుకో, నువ్వు ఇక్కడ బ్యాంక్ ఉద్యోగం రాయి, నువ్వు ఇక్కడ చిన్న ఉద్యోగం తీసుకో, కిరాణా కొట్టు పెట్టుకో, పెళ్లి చేసుకో, నీకు పెద్ద పదవులు ఎందుకు, నీతో ఎలా అవుతుంది, సిటీ వాళ్ళకే ఆ ఉద్యోగాలు, ఇంగ్లీష్ మాట్లాడడం రాదు నీకు, ఇవన్నీ మాట్లాడే వాళ్ళకి మనం ఏం చెప్తాం? నీ జీవితం నువ్వు చూసుకోరా, నా జీవితం నేను చూసుకుంటామని చెప్తాం. చెప్తా కదరా? చేస్తారు కదా? వెనక పడతారా ఎవరన్నా? మాటిస్తారా? బెస్ట్ లక్ రా. మీరు ఎంత ఎదిగితే అంత సంతోషం రా మాకు. మీకు కావాల్సిందంటే మీ ప్రిన్సిపల్ గారు అన్న ముందు నుంచి మీ అండగా ఉన్నారా. 10 సార్లు అన్న చెప్పుంటాడు, నేను సమయం లేక రాలేపోయా, రావాలి సార్ మీరు, రావాలి సార్ మీరు, రావాలి సార్ మీరు. కంప్యూటర్లు పెట్టింది మీ అన్న, ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఇవన్నీ సౌకర్యాలు తెచ్చింది మీ అన్న. నిజంగా ఒక అన్నలాగా ఉన్నాడు రా మీతో. అన్న కూడా చూడండి, బాగా ఎదగాలరా. మీ వయసులో ఒక మొక్కలాగారా మీరు. మొక్క నాటినప్పుడే దానికి నీళ్లు ఎరువిస్తే ఎదుగుతుంది. వయసు గడిచిన తర్వాత అది సన్న సన్నగా చెట్టు అయిన తర్వాత ఎంత వేసినా ఎదగదు. మీ వయసు అలాంటిది. ఇప్పుడే మీరు చూసుకోవాల్సింది కొంచెం ఎక్సర్సైజ్, కొంచెం ఫుడ్, అవి కూడా ఇంపార్టెంట్, చదువుతో సహా మేనేజ్ చేసుకోండి. ఇంకేం కావాలరా మనకి ఇక్కడ? Any other requirement? అంత బాగానే ఉందారా? ఇప్పుడు చెప్పకపోయినా మీ ప్రిన్సిపల్ గారు చెప్పండి, మళ్ళీ చూసి అందించాల్సింది అందిస్తాం. ఓకే, మీరు మాకు ఇచ్చే మాట ఏంటి? అద్భుతంగా చదువుతారు, చిన్న ఆలోచన వద్దు, చిన్న ఆశలు వద్దు, అన్నిటికన్నా పెద్ద పోస్ట్, అన్నిటికన్నా పెద్ద ఉద్యోగం ఏం చేయగలరు, అదే మీ టార్గెట్, అదే మీ టార్గెట్. సరేనా? అందిన తర్వాత ఒక మాట ఇస్తున్నారు, వచ్చి ఒక 10 మందిని ఆదుకొని వెళ్తారని మాట ఇచ్చారు. గుర్తుపెట్టుకుంటారు కదరా? బెస్ట్ లక్ అందరికీ, సంతోషం. మళ్ళీ ఒకసారి కలుద్దాం, సరేనా?